Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. జ్యువెలరీ, బ్యాంగిల్, స్టిక్కర్స్ ఇలా అన్ని రకాల మ్యాచింగ్స్ ఉన్న ఒకే ఒక్క షాప్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో అదే ఇంద్రాణి ఫ్యాన్సీ కలెక్షన్స్. ఇక్కడ చాలా లేటెస్ట్ కలెక్షన్ ఉంది. అవేంటో చూసేద్దాము. మీరు కూడా కంప్లీట్ గా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. అయితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో అయితే కలెక్షన్ చాలా బాగుంది. మేడం, ఏమేమి ఉన్నాయి కలెక్షన్స్? పంచలోహ చైన్సా?
పంచలోహాల తాళ్ళు ఉన్నాయి మేడం. ఆల్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే,
మీకు లైఫ్ లాంగ్ గ్యారెంటీ ఉంటుంది.
ప్రజెంట్ ట్రెండింగ్ కదా.
ట్రెండింగ్.
సో ఇవి సెట్స్.
సెట్స్ కూడా రీజనబుల్ రేట్ లో ఉంటాయి మేడం.
ఓకే
1000 రూపీస్ నుంచి ఉంటాయి మీకు.
ఓకే, చాలా బాగున్నాయి. అంత ట్రెడిషనల్ లుక్ లో లేవండి సెట్స్ కొన్ని. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో సెట్స్ అన్నమాట. సో ఓకే, ఇది ప్యూర్ యాంటిక్.
ప్యూర్ యాంటిక్ వస్తుంది మేడం ఇది.
ఇవి డిఫరెంట్ గా ఉంది కదా. సో 2 స్టెప్స్ కింద మీరు తీసుకోవచ్చు. సింగిల్ గా కావాలన్నా ఇస్తారా మేడం?
ఇస్తాం మేడం. సింగిల్ గా కూడా సపరేట్ గా ఉంటాయి మేడం.
ఓకే, ఈ నెక్ సెట్స్ కూడా ఇవన్నీ చూడండి.
Latest model madam.
Okay, ఈ నెక్ సెట్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ అంతా కూడా అవైలబుల్ గా ఉంది.
Mona Lisa beads తో వచ్చే madam.
Mona Lisa beads. Okay, చూసారా మనకి 2 స్టెప్స్, 1 స్టెప్ మాంగ్ టిక్కాతో కలిపి మొత్తం ఆల్ సెట్స్ ఉన్నాయన్నమాట.
Antique sets madam.
సో పండక్కి మనం ట్రెడిషనల్ లుక్ లో ఉంటాము. లెహెంగాస్ కానీ, పట్టు పౌడర్స్ కానీ, పట్టు శారీస్ కానీ వాటి మీదకి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి సీజెడ్ అన్నమాట. వైట్ స్టోన్ ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
Silver తో
అండ్ అంతేకాకుండా మీకు ఇయర్ రింగ్స్ కూడా సింగిల్ గా కావాలన్నా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. చూడండి, ఇక్కడికి వస్తే మీకు ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, అది కూడా రీజనబుల్ ప్రైజెస్ లో మీకు అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంద్రాణి ఫ్యాన్సీ కలెక్షన్స్ లో ఏంటంటే మనకి కలర్ త్వరగా పోవన్నమాట ఐటమ్స్. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ లో కలెక్షన్ అన్నమాట. చూపించేది మీకు కొంత కలెక్షన్. ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంది. బ్లాక్ బీడ్స్ లో చూడండి, షార్ట్ షార్ట్ లెంత్ ఉన్నాయి, లాంగ్ లెంత్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్, బీడ్స్. ఇదైతే సూపర్ ఉంది కదా. ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. అండ్ ప్లెయిన్ గా మనకి గోల్డ్, కంప్లీట్ గోల్డ్ లా ఉంది కదా. చూడండి, అచ్చం మనకి పెట్టుకుంటే గోల్డ్ అనుకుంటారు. సో ఇలాంటి సెట్స్ కూడా మీకు చాలానే ఉన్నాయి. చూడండి, ఇలా కావాలన్నా కూడా మీకు గోల్డ్ 1 గ్రామ్ గోల్డ్ లో మీకు సెట్స్ చాలానే అవైలబుల్ ఉన్నాయి అనమాట. వన్స్ మీరు ఇంద్రాణి కలెక్షన్స్ ని విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. మీకు షార్ట్ లెంత్ కావాలంటే కూడా షార్ట్ లెంత్ నెక్లెస్ సెట్స్ అవన్నీ ఉన్నాయి. సిల్వర్ కలర్ లో సెట్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా లెహెంగాస్ పైన, శారీస్ పైన చాలా బాగుంటాయి.
పైకి ఎక్కిస్తారు.
వడ్డానాల్లో అయితే మాత్రం ఫిదా అయిపోయే కలెక్షన్ ఉందన్నమాట. చూడండి, white stone, silver and gold, antique, CZ అన్ని ఉన్నాయి.
Pure silver.
అన్ని చాలా బాగున్నాయి. మెయిన్ నాకు ఈ వడ్డానం చాలా బాగా నచ్చింది. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది వడ్డానాల్లో కూడా. వావ్, ఇక్కడ బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి బ్యూటీ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయండి?
కాంపాక్ట్ అవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఓకే,
కాంపాక్ట్, ఫౌండేషన్స్ కూడా ఉన్నాయి, కాస్మెటిక్స్, లిప్స్టిక్స్ కూడా
లిప్స్టిక్స్ మాకు మా స్కిన్ కి ఏది వేసుకోవాలో ఏంటో ఏం తెలీదు, మరి మీరు సజెస్ట్ చేస్తారా?
చేస్తాం మేడం.
ఓకే, ఏమేమి సజెస్ట్ చేస్తారు మీరు?
మీ స్కిన్ కాంప్లెక్షన్ బట్టి మేము ప్రొడక్ట్స్ అనేవి సజెస్ట్ చేస్తాం మేడం.
ఓకే, మన స్కిన్ బట్టి ఇక్కడ మీరు ఐటమ్స్ ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బిఏఎస్ ఉంటారు, సో వాళ్ళు ఏంటంటే మొత్తం అన్ని కూడా మనకి సజెస్ట్ చేస్తారు.
ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి.
అంతేకాకుండా ఇక్కడ ఐలైనర్ దగ్గర నుంచి కాజలు, కోమ్స్, లేడీస్ కి కావాల్సిన ఆల్ బ్యూటీ ప్రొడక్ట్స్ ఉంటాయి. బ్రాండెడ్ ఐటమ్స్ మాక్సిమం ఇక్కడ ఉంటాయి అనమాట మీకు అన్ని కూడాని. చూడండి, నైట్ క్రీమ్స్ కానీ మొత్తం skin care, hair care, everything ఇక్కడ ఆల్ ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట. వీటితో పాటు చూడండి ఎంత బాగున్నాయో నెయిల్ పాలిష్. నెయిల్ పాలిషెస్ అయితే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ లోను, సో చూడండి ఇలాంటి ప్యాటర్న్స్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా నెయిల్ పాలిషెస్. అండ్ వీటితో పాటు మీకు హెయిర్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మన ఇంట్లో అత్తయ్య వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ కావాలంటే హెయిర్ కలర్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. మీకు ఆల్ బ్యూటీ ప్రొడక్ట్స్ మనకి ఇంద్రాణి ఫ్యాన్సీ కలెక్షన్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఏమాత్రం లేట్ చేయకుండా ఒక్కసారి వచ్చేసారంటే మనకు కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ మనం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి, చూపిస్తాను రండి. ఏమేమి ఉంటాయి మేడం ఇంకా ఇవన్నీ?
ఏంటి మేడం? దుద్దులు ఉంటాయి మేడం, పెద్దవాళ్ళు పెట్టుకునే దుద్దులు ఉంటాయి.
ఓకే
ఇంకా హ్యాంగింగ్స్ ఉంటాయి, చైన్ టైప్ ఉంటాయి, బుట్టలు ఉంటాయి, జుమ్కాలు, ఫ్యాన్స్.
ఓకే ఓకే ఇవన్నీ నల్లపూసల కలెక్షన్ లో ఉంది.
మేడం, లాంగ్ నల్పోసలు ఉంటాయి మేడం, షార్ట్ నల్పోసలు ఉంటాయి, షార్ట్ చైన్స్ ఉంటాయి.
అబ్బా, ఈ బాక్స్ తీయండి మేడం. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ కదా ఇది.
మేడం,
ఓ వావ్, సూపర్.
ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది మేడం ఇది.
ఇది ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉంది కదా. సో ఇక్కడ 3 స్టెప్స్ వచ్చేవి, ఇవి చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా బాక్సెస్ అన్నమాట.
Madam, long chains, short chains, మగవాళ్ళ chains, ఈ డిఫరెంట్ డిఫరెంట్ చైన్సెస్ ఉంటాయి మేడం.
Okay, mangalsutra chains.
జెంట్స్కి కూడా ఉంటాయి మా దగ్గర చైన్స్.
ఓ జెంట్స్ కి చాలా బాగున్నాయి ఇవన్నీ, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ జెంట్స్ చైన్సా మేడం? వేసుకుంటే మనకి గోల్డ్ లాగే ఉంటాయి, ఫినిషింగ్ అలా ఉంది. ఇవేంటి madam?
Classical dance set madam ఇది.
Okay okay.
Kuchipudi, Bharatanatyam అన్ని ఆల్ ఐటమ్స్ మా దగ్గర ఉంటాయి madam.
Oh so classical dance కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి.
1000 రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి madam classical dances, 3000 వరకు.
okay okay, అవి ఫంక్షన్స్ అట్లా పిల్లలకి అండ్ పెళ్ళిళ్ళకి కావాల్సిన ఐటమ్స్.
అవును మేడం, పెళ్ళిళ్ళకి అవి మంగళ స్నానం సెట్లు అంటారు కదా మేడం, మా దగ్గర చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది మేడం మా దగ్గర.
అవునవునవును, అవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఇది లేదు అనడానికి లేదు, అన్నీ ఉన్నాయి.
అన్ని ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్.
ఓకే, వేణీస్ చూడండి, ఇవన్నీ వేణీసే మొత్తం అన్ని కూడా.
వావ్, ఇవేని ఎంత బాగుందో.
అక్క జడలు చూడు.
అవును, చాలా బాగున్నాయి కదా మేడం. అన్ని జడల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నట్టున్నాయి.
మగ్గం వర్క్ ఐటమ్ కూడా జడలు కూడా ఉన్నాయి మేడం.
ఓకే, మగ్గం వర్క్ జడలు. ఇది మగ్గం వర్క్,
ఫ్లవర్స్ తోటి మగ్గం వర్క్ మేడం. ఇది గుత్తి పూసలు మగ్గం వర్క్.
ఓకే, ఇది చాలా బాగుంది చక్కగా. ఇంకా పూల జడ పెట్టుకోక లేకుండా.
ఇంకా మనం పువ్వుల జడ అవసరం లేకుండా వీటికి పైన వేణు పెట్టుకుంటే బాగుంటుంది మేడం.
ఓకే,
షాప్‌లో చాలా మంది ఉండడం వలన మైక్‌లో మా వాయిస్‌తో పాటు నాయిస్ కూడా క్యాప్చర్ చేసేస్తుందనమాట. సో, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, హెయిర్ ఎక్స్‌టెన్షన్స్‌కి సంబంధించి చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. మీరు పోనీటైల్ వేసుకోవాలన్నా, కర్ల్ హెయిర్ కావాలన్నా, అండ్ స్ట్రైట్నింగ్ హెయిర్ కావాలన్నా, తక్కువ హెయిర్ ఉండి బాధపడుతున్న వాళ్ళకి కూడా ఇక్కడ ఇలా ఎక్స్‌టెన్షన్స్ హెయిర్స్ అయితే చాలానే ఉన్నాయి. క్లిప్స్‌లా ఉన్నాయన్నమాట. జస్ట్ మనం క్లిప్‌లో పెట్టేసుకోవడమే. ఇక్కడ మీకు ఇక్కడ ఎగ్జాంపుల్‌గా కూడా నేను చూపిస్తున్నాను చూడండి. సో, ఈ విధంగా మనం పెట్టేసుకోవడమే, పెద్దగా తెలియట్లేదు కూడా. ఇదంతా కూడా న్యాచురల్ హెయిర్ లాగే ఉంది. అంటే మన హెయిర్‌లోనే మిక్స్ అయిపోతున్నట్టు ఉన్నాయన్నమాట. ఇలాంటి ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి ఇక్కడ.
క్లిప్స్ లో అయితే ఇంపోర్టెడ్ ఐటమ్స్ లో అనిపిస్తున్నాయి అనమాట. అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ హనీ క్లిప్స్ చూడండి. ప్లక్కర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ అవే అన్నమాట. కొరియన్ క్లిప్స్ కానీ హనీ క్లిప్స్ కానీ మీకు ఏ టైప్ ఆఫ్ కావాలన్నా కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ బ్యాండ్స్ చూడండి ఎంత బాగుంటాయో కదా బ్యాండ్స్. పిల్లలకి కూడా చాలా క్యూట్ గా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా బ్యాండ్స్. చాలా కలెక్షన్ ఉంది కాబట్టి మీకు ప్రైజెస్ చెప్పట్లేదు. ఇక్కడ అన్ని కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. మొత్తం ఆడవాళ్ళకి అమ్మాయిలకి కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ మనకి ఇంద్రాణి ఉమెన్స్ వరల్డ్ లో అయితే ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ అవ్వకండి. బ్యాండ్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవే కాక మీకు ఇంకా హెయిర్ అసెసరీస్ లో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. లెక్కలేనన్ని ఐటమ్స్ ఉన్నాయి. బొట్టు బిళ్ళ దగ్గర నుండి మీకు కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ మనకి ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. హెడ్ బ్యాండ్స్ లో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా కొరియన్ ట్రెండింగ్ బ్యాండ్స్ క్లిప్స్ అన్నమాట. అండ్ అంతేకాకుండా మీకు నార్మల్ బ్యాంగిల్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ వాటితో పాటు మీకు లెక్కలేనన్ని బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. సెట్స్, సిట్టెడ్ బ్యాంగిల్స్ సెట్స్ కానీ, ఫ్యాన్సీ కానీ, కుందన్ కానీ ఇవన్నీ ఉన్నాయి. వావ్, ఏంటి మేడం ఈ సెట్స్ చాలా బాగున్నాయి, చాలా హెవీగా ఉన్నాయి.
మీరు శారీస్ తెచ్చుకుంటే మేము మ్యాచింగ్ కలిపి ఇలా ఇస్తాం మేడం.
ఓకే,
రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి మేడం. ఏదైనా బ్రైడల్ కలెక్షన్, మ్యారేజ్ పర్పస్ కానీ, ఏదైనా ఫంక్షన్ పర్పస్ కానీ
రీజనబుల్ గా ఉంటాయి. లైక్ బ్రైడల్ కానీ ఎవరికైనా. ఓకే, హ్యాంగింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే, ఆల్ సైజెస్ ఉంటాయి.
ఆల్ సైజెస్ ఉంటాయి మేడం.
బ్యాంగిల్స్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. చూస్తే తీసుకోకుండా ఉండలేరు. ఎంత బ్యూటిఫుల్ గా ఎలా సెట్ చేశారో చూడండి. మీకు మీ శారీకి తగ్గట్టు లేదా డ్రెస్సెస్ కి తగ్గట్టు చక్కగా ఇలా సెట్ చేసి ఇస్తారనమాట. ఇలాంటి హెవీ బ్రైడల్ కలెక్షన్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవేంటి మేడం?
పంచలోహాల్ బ్యాంగిల్స్ మేడం ఇవి.
ఓ పంచలోహ bangles.
Life long guarantee madam.
ఓ.
మీ డైలీ వేడి నీళ్ళైనా చన్నీళ్ళైనా ఏ విధంగా అయినా సరే డైలీ గోల్డ్ బ్యాంగిల్స్లో యూస్ చేసుకోవడమే మీరు. ఆల్ సైజెస్ ఉన్నాయి మేడం, రీజనబుల్ ప్రైజెస్లోనే.
ఓకే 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 ఓకే. ఇవేంటి మేడం?
ఇవి సీజెడ్ బ్యాంగిల్స్ మేడం మీకు పిల్లలకి.
ఇవన్నీ CZ.
CZ madam, white stone fancy saris మెన్కి ఫ్యాన్సీగా సింగిల్ బ్యాంగిల్స్ అని, 4 బ్యాంగిల్స్ అని.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది మీ దగ్గర. ఓకే, ఇవన్నీ అవే
పాల్స్, ఈ పాల్స్ బ్యాంగిల్స్ మేడం.
వావ్, చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అయితే అసలు మామూలుగా లేదు. ఇక్కడ ఏ కలెక్షన్ చూసినా మీరైతే ఫిదా అయిపోయేలా ఉన్నాయి. ఇవి మేడం ఈ బాక్స్ లో?
ఇవి యాంటిక్ మేడం, మ్యారేజ్ పర్పస్ బ్రైడల్కి, పెళ్ళిళ్ళకి వాటికి ఫంక్షన్స్కి వేసుకుంటారు.
ఓకే ఓకే.
ఇవి silver bangles madam, silver jewellery matchings.
wow, చాలా బాగుంది. ఒక రకం కాదు, 100 రకాల పైనే ఉన్నాయన్నమాట. ఇవన్నీ బ్యాంగిల్సే. అండ్ అలా మీకు మెటల్స్ లో కావాలన్నా కూడా చాలా సెట్స్ ఉన్నాయి.
Velvet velvet.
college going Girls కానీ వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి చూడండి. అదిగోండి, ప్లెయిన్ లో వెల్వెట్ కావాలన్నా వెల్వెట్ పైన డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా వెల్వెట్ పైన డిజైనర్ సెట్స్ అన్నమాట. చాలా అవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. వాటితో పాటు మన పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు అది వేయడానికి చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగున్నాయి.
మెయిన్లీ వెడ్డింగ్ సీజన్ కాబట్టి బ్రైడల్కి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూసారు కదా, మనకి వెడ్డింగ్కి అప్పుడు మేకప్ బాక్సెస్ ఉంటాయి కదా, సో అలాంటివి చాలా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట ఇందులో. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో మీరు వన్స్ విజిట్ చేస్తే ఇంకా మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. సో బ్రైడల్కి సంబంధించిన జ్యువెలరీ కానీ, బ్యాంగిల్స్ కానీ, మేకప్ ఐటమ్స్ కానీ, ఈ విధంగా మేకప్ బాక్సెస్ కానీ చాలా ఉన్నాయి. జడల్లో కానీ ఇవన్నీ మోడల్స్ ఉన్నాయి. స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు ఇచ్చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. అలాంటి డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లియర్ చేస్తారు మీకు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మన కాకినాడలో మసీద్ సెంటర్ దగ్గర జీషాన్ రెస్టారెంట్ ఉంటుంది కదా, దాని పక్కనే మీకు కనిపిస్తుంది అనమాట, ఇంద్రాణి ఫ్యాన్సీ కలెక్షన్స్ అని చెప్పేసి. సో డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.